నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఓబులంపల్లె Yadavada లో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సీసీ రోడ్ల నిర్మాణానికి సుమారు 57 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాతే గ్రామాలు అభివృద్ధి అవుతున్నాయని MLA Akhilapriya అన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ప్రతి మండలానికి 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. ఇక నిధులు సరిపోక కలెక్టర్కి నిధుల పెంపు గురించి లేఖ రాయడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు.
తాలూకాలో ఓబులంపల్లె, అదేవిధంగా Yadavada గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతుంది ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో 5 సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలి.